హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము కమ్మ కమ్మగా నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉండే పాలతో ఉప్మా తయారు చేసుకుందాము. చాలా కమ్మగా ఉంటుందండి ఈ ఉప్మా. ఈ ఉప్మాను తయారు చేసుకోవడానికి స్టవ్ పై ఇలా ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల శనగపప్పు, ఒక 10-12 కాజు, కొంచెం కరివేపాకు, ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు చిక్కటి పాలు వేసుకోవాలి. తర్వాత 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. మీరు కావాలంటే పాలు సగము, నీళ్లు సగం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా చక్కగా మరిగిన తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా పట్టదండి, ఇందులో ఎలాంటి పులుపు వేయడం లేదు కదా, అందుకని చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక కప్పు రవ్వను ఇలా స్టవ్ సిమ్లోనే పెట్టుకొని కంటిన్యూగా కలుపుతూ రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని రవ్వ వేసుకుంటూ కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది రవ్వ అనేది. చూడండి, ఈ విధంగా రవ్వ వేసిన తర్వాత రవ్వ అంతా ఉడికి ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని ఉమ్మగిల్లనివ్వాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఈ ఉప్మాను ఉమ్మగిల్లనివ్వాలి. ఇలా చేస్తే పిల్లలకు చాలా నచ్చుతుందండి ఉప్మా. ఇందులో కూరగాయ ముక్కలు కానీ ఏమీ వేయలేదు కదా, ఏమి ఏరి వేయకుండా ఇష్టంగా తింటారు పిల్లలు. పాలు వేయడం వల్ల చాలా కమ్మగా కూడా ఉంటుంది ఉప్మా. ఇందులో ఎలాంటి పులుపు వస్తువులు మాత్రం వేయొద్దండి. వేస్తే మనం పాలు వేసాం కదా, అసలు బాగుండదు. తర్వాత ఈ విధంగా 2-3 నిమిషాలు ఉమ్మగిల్లిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క నిమిషం తర్వాత ఈ విధంగా ప్లేట్లో సర్వ్ చేసుకొని మీకు ఇష్టమైతే సైడ్కు ఏదైనా చట్నీ వేసుకొని తినేయొచ్చు. చూడండి, టేస్టీ టేస్టీగా పాలతో ఉప్మా తయారైపోయింది. చాలా కమ్మగా నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటుందండి ఈ ఉప్మా. మరి మీకు ఎలా అనిపించింది ఉప్మా రెసిపీ? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.